4 ఎకరాలండి. ఈ ఓపెన్ ప్లేస్ ముందు వచ్చేసి మొత్తం 4 ఎకరాలు సాగులో ఉన్నది రైతుది. ఇది ఉంచుకుంటుండు ఇక్కడ నుండి బార్డర్ నుండి ఈ కార్ కింద వరకు సాగులో ఉన్న ల్యాండ్ వస్తుంది. మనకు ఈ వెనకాల ఈ కొట్ట ఉంది కదా, ఈ నుంచి ఇటు ఇదంతా 4 ఎకరాలు. అంటే ఇందులో 4 ఎకరాల్లో ఒక ఎకరం ఎకరంన్నరనేమో కొంచెం గుండ్లు బండ వస్తుంది, మిగతా అంతా ల్యాండ్ వస్తుంది. కానీ చెట్లు ఉంటాయి, సాగు చేసుకోవాలి.
ఈ సైటు 4 ఎకరాలండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి జస్ట్ 8 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. జనగామకి ఈ ల్యాండ్కి మధ్యలో వేరే ఊరే తగలదు. డైరెక్ట్ మనకు ఇట్లా మట్టి రోడ్ ఒకటి వస్తుంది. మట్టి రోడ్ నుంచి వస్తేనే ఒక ఊరు తగులుతుంది. ఈ డాంబర్ రోడ్ నుంచి వస్తే మనకి ఏ ఊరు తగలదు, డైరెక్ట్ ల్యాండ్ వరకే. కానీ ఏంటంటే ఇలా అన్ని చెట్లు గుండ్లు ఉంటాయి. ఒక 2 ఎకరాలు మాత్రం ప్లేన్ ల్యాండ్ వస్తుంది, మిగతాది మాత్రం గుండ్లు ఉంటాయి, బండ వస్తుంది. ఈ చెట్లు ఉంటే కాలబెట్టినన్నీ ఇట్లా పోడుగు వస్తుంది రెక్టాంగిల్, ఇది బార్డర్ తోటి. మళ్ళీ అక్కడ ఒక గెట్ బార్డర్ ఉంటుంది అట్లా. ఇది మళ్ళీ ఇట్లా ఈ యాప చెట్టు ఇట్లా, అంటే ఇట్లా పోయి అట్లా పోయి అది మళ్ళీ వచ్చేసి ఇది గెట్, అంటే రెక్టాంగిల్ పొడుగు వస్తుంది. అక్కడ స్టార్టింగ్లో ఆడ కొట్టం ఉంటుంది ఎడ్లది, ఆడ కొంత ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఈ మధ్యలో మాత్రం పరబండ వస్తుంది. తక్కువ లో బడ్జెట్లో ఉంది ఇది సైటు. టైటిల్ కూడా క్లియర్ ఉంది. హెడ్ క్వార్టర్స్ దగ్గర, చాలా దగ్గర.
క్లియర్ చేసుకుని 1400.
మొత్తం చెట్లు ఉన్నాయి, ఇదంతా వస్తుంది. బిట్టు అంటే మనకు ఫోన్ ఎలా ఉంటుందో ఆ ఆకారంతో వస్తుంది, క్రాస్ ఏమి ఉండదు. ఒక 2 ఎకరాలు ల్యాండ్ వస్తుంది. ఇందులో ఒక 2 ఎకరాలు మాత్రం గుండ్లు చెట్లు ఉంటాయి, సాఫ్ చేసుకోవాలి. ఒక ఎకరం ఎకరంన్నర మాత్రం కంప్లీట్గా బండా వస్తుంది. ఎకరం ఎకరంన్నర మాత్రం ఖచ్చితంగా బండా వస్తుంది. ఇది డిస్టిక్ దగ్గర, ఇది జిల్లాకు దగ్గర. మొత్తం చెట్లే ఉన్నాయండి, సాగు చేసుకోవాలి. అన్ని చెట్లే పెరిగినాయి. సాగు చేసుకుంటే ఒక 2 ఎకరాలు మాత్రం ఖచ్చితంగా ఇందులో ల్యాండ్ ఉంటుంది. మిగతాది మాత్రం గుండ్లు బండ ఉంటుంది. ఇది కొంచెం వస్తుంది. ఆ గుండు ఉంది కదా, ఆ గుండు అవతల నుంచి వస్తుంది. గుండు అవతల నుంచి ఇయో ఇక్కడ వరకు వస్తుంది. ఇంత ఉంటుంది. మళ్ళీ అవతల మళ్ళీ ప్లేన్ ల్యాండ్, మళ్ళీ అవతల పొలాలే ఉంటాయి అవతల మళ్ళీ.
ఇదంతా అండి. ఎందుకంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కు దగ్గరలో ఉంది కాబట్టి, మళ్ళీ తక్కువలో వస్తుంది కాబట్టి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే బెటర్ అండి. ఇప్పుడు ఈ పొలం ఉందా, ఈ పొలం బార్డర్ నుంచి ఇటు అన్నట్టు మనకు ఈ పొలం బార్డర్ నుంచి ఇటే మొత్తం ఫోన్ ఆకారంలో ఇట్నే వస్తుంది. ఇట్లా ఇట్లా అక్కడ కొట్టం వరకు వస్తుంది.